జిల్లా ప్రజలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటూ సమర్థవంతమైన సేవలు అందజేస్తూ సత్వర న్యాయం జరిగేలా గ్రామ పోలీసు అధికారులు పనిచేయాలని జిల్లా ఎస్పీ శరత్ చంద్ర పవార్ తెలిపారు. గ్రామ పోలీసు అధికారుల ద్వారా ప్రజలకు మెరుగైన సేవలు అందించాలని ఆదేశించారు. జిల్లా పోలీసు కార్యాలయం నుంచి పోలీసు అధికారులతో నిర్వహించిన జూమ్ మీటింగ్ సమావేశంలో ఎస్పీ మాట్లాడుతూ గ్రామ పోలీసు అధికారుల ద్వారా ప్రజలకు మెరుగైన సేవలు అందించాలని, ప్రతిరోజు వారికి కేటాయించిన గ్రామాలను సందర్శించి ప్రజలతో మమేకమవుతూ వారి సమస్యల పట్ల పై అధికారులకు తెలియజేస్తూ సత్వర పరిష్కార దిశగా కృషి చేయాలని అన్నారు. ప్రజలకు పోలీసులకు మధ్య సత్సంబంధాలు ఏర్పాటు ద్వారా నేర నియంత్రణ సాధ్యమవుతుందని తెలిపారు. ఇందుకుగాను గ్రామాల్లోకి కొత్తగా వచ్చే అనుమానితుల సమాచారం ఎప్పటికప్పుడు గ్రామ ప్రజలతో సమాచారాన్ని సేకరించాలని, అప్పుడే గ్రామాలలో జరిగే నేరాలు నిరోధించడానికి ఉపయోగపడుతుందని అన్నారు. ఈ సందర్భంగా జిల్లాలో ప్రజలకు అందుబాటులో ఉంటూ మెరుగైన సేవలు అందిస్తూ ప్రజలతో మమేకమవుతూ ప్రజలకు సైబర్ నేరాలు, అక్రమ బెట్టింగ్, గేమింగ్ యాప్స్ వల్ల కలిగే అనర్థాలతో పాటు గ్రామాలలో దొంగతనాలు జరగకుండా ప్రజలలో అవగాహన కల్పించడం, రోడ్డు ప్రమాదాలు, యువత చెడు వ్యసనాలు, డ్రగ్స్కి అలవాటు పడకుండా వాటి ద్వారా జరిగే అనర్థాలపై నేర నియంత్రణ, ఇతర అంశాల మీద అవగాహన కల్పించినందుకు గాను జిల్లా పోలీసు కార్యాలయంలో ఏడుగురు గ్రామ పోలీసు అధికారులను అభినందించి రివార్డు అందజేశారు.